షాహిద్ దర్గా అభివృద్ధి పనులను పరిశీలించిన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని షహీద్ దర్గా అభివృద్ధి పనులు స్థరవేగంగా కొనసాగుతున్నాయి దర్గా ముఖద్వారాల నిర్మాణాన్ని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మంగళవారం ఉదయం పరిశీలించారు ఈ సందర్భంగా ఆయన పలు విషయాలను వెల్లడించారు ఎమ్మెల్యే మాట్లాడుతూ బారాషాహిద్ దర్గా నెల్లూరు రూరల్ ప్రాంతంలో ఉండటం నా అదృష్టంగా భావిస్తున్నాను ముస్లిం పెద్దల సలహాలు సూచనల మేరకు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం అని తెలిపారు ఎనభై ఐదు లక్షల రూపాయల వ్యయంతో బారాషాహిద్ దర్గా ముఖద్వారాల నిర్మాణం జరుగుతోందని జూలైలో నిర్వహించనున్న రొట్టెల పండుగకు ముందు కనీసం ఒక ముఖద్వారం పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు గత పదకొండేళ్లుగా బారాషాహిద్ దర్గా అభివృద్ధికి వంతు కృషి చేస్తున్నాను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ దర్గాపై ప్రత్యేక గౌరవం ఉంది మంత్రి నారాయణ గారు వర్క్స్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారి సహకారంతో రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి పనులు చేపడతాం అని శ్రీధర్ రెడ్డి వివరించారు ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు ముస్లిం నాయకులు తదితరులు పాల్గొన్నారు వ్యావరణలో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి దీని వెనుక ఎవరు కష్టపడుతున్నారో ఎవరు సహాయపడుతున్నారో అందరికీ విదితమే మా ఎం గౌరవనీయులైన ఎమ్మెల్యే రూరల్ ఎమ్మెల్యే సీధార రెడ్డి గారు ఎంతో కాలం నుండి దీని అభివృద్ధి కోసం పాటుపడుతున్నారో దానికి మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాం ఈ విధంగా ఇంకా అభివృద్ధి చెందుతుందని ఎమ్మెల్యే గారు ఎప్పుడూ మాకు సహాయంగా ఉంటారని ముస్లింల వెంబడి ఆయన నిలబడతారని ముస్లింలు ఏది కోరిన ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే కోరక ముందే ఆయన పనులు చేస్తాడు అది అందరికీ తెలిసిన సత్యం కాబట్టి ఆయన గురించి ఎక్కువ మాట్లాడింది కూడా తక్కువ అవుతుంది అందుకని మేము మళ్ళీ మరొకసారి ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు ధన్యవాదాలు చెప్పుకుంటాం చాలా సంతోషం ఎందుకంటే సర్వమత సమానత్వానికి భారతదేశంలో ఏదైనా వేదిక ఉందంటే అది బారాషాహిద్ దర్గా అని చెప్పి గర్వంగా ప్రతి భారతీయుడు చెప్పుకునే పరిస్థితి ఈ బారాషాహిద్ దర్గాలో మనం గతంతో పోల్చుకుంటే ఈ పన్నెండు సంవత్సరాలు చూసిన అభివృద్ధి మా జీవిత కాలంలో మేము చూస్తామా లేదనేది మాకు ఆశ్చర్యం కలుగుతుంది ఎందుకంటే బారాషాహీద్ దర్గా చాలా నేరోగా దర్గా లోపల వచ్చిన లక్షలాది మంది భక్తులు దర్గా లోపల గంధం రోజు ఎల్ల లోపలికి వెళ్ళే పరిస్థితి ఉండేది కాదు ఆ రోజు మనం పెద్దలమందరం కూడా ఎమ్మెల్యే గారికి చెప్పినప్పుడు బారాషాహి దర్గాను పన్నెండు అడుగులు వెడల్పు చేశారు అదేవిధంగా బారాషాహి దర్గా పెద్ద ఈద్గా ఈ ఈద్గా నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా రంజాన్ బక్రీద్గా నమాజ్ చదువుకోవడానికి ఈద్గాకు వస్తారు ఆ ఈద్గా చిన్న గోడ కట్టుకొని ఆ గోడ కూడా పగిలిపోతే బ్యానర్లు కట్టుకొని నమాజ్ చదివే పరిస్థితి ఉంటే ఆ రోజు ఎమ్మెల్యే గారి దగ్గర పోయి మాకు నమాజ్ చదువుకోవడానికి ఇబ్బందిగా ఉందంటే ఒక కోటి పది లక్షలతో ఎక్కడ కూడా సౌత్ ఇండియాలో లేని విధంగా ఒక మనకు ఈద్గాను నిర్మించినాడు అదేవిధంగా ఎక్కడ కూడా మనం మనం చూస్తుంటాం ఏదైతే ద్వారాలు ఉంటాయో ఆ దర్గా కానివ్వండి టెంపుల్ కానివ్వండి ఇల్లు కానివ్వండి ఏదైనా కానివ్వండి దానికి ద్వారం అనేది చాలా ముఖ్యం ఇన్ని లక్షల మంది వచ్చే ఈ బారాషాహి దర్గాకు ముఖ ద్వారాలు సింహ ద్వారాలు లేకుండా అల్లాడుతుంటే ఏ విధంగా అడగాల నిధులు లేవు ఒక పక్క గత ప్రభుత్వంలో ప్రజా సమస్యల మీద పోరాటం చేసి అక్కడి నుంచి నిధులు రాకపోతే అన్న గమ్ముగా తిరగబడే పరిస్థితి ఎందుకంటే శ్రీధర్ రెడ్డి గారి దగ్గర మనం చూసింది రెండే రెండు ఒకటి బతుములాడడం కాళ్ళు చేతులు పట్టుకొని నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎవరికైనా ప్రాధాన్యపడడం వాళ్ళు విలకపోతే తిరగబడి రోడ్లకి రావడం శ్రీధర్ రెడ్డి గారు చూసిన అటువంటి శ్రీధర్ రెడ్డి గారు ఏదైతే దగ్గర సింహ ద్వారాలు ఉండో దానికోసం అతను చేసిన పోరాటాన్ని సింహపురి గడ్డ మీద ఉన్న ఏ ముస్లిం కూడా మర్చిపోడు అది సాధించి ఈరోజు సింహ సింహద్వారం చూడండి ఆ సింహద్వారం చూడగానే ఆ దర్గా యొక్క పవిత్రత అర్థమయ్యే విధంగా సింహద్వారాలు రెండింటిని శాంక్షన్ చేయించారు మళ్ళీ ఈరోజు ఎనభై ఐదు లక్షలతో రేపు మన దర్గా గంధానికి ముందర ఒక సింహదోరాన్ని రెడీ చేసి ముస్లిం సమాజానికి ఎంతో మంది నాయకుల్ని నా జీవితకాలంలో చూసినాను ఎంతోమంది నాయకులు ఎలక్షన్లప్పుడు వచ్చి భుజం మీద చేయేసి రాసాహు కూర్చో నవాబు రానవాబు కూర్చోనవాబు అంటారు ఎలక్షన్ అయిన తర్వాత ఏ రాసాహిబ్బుబ్ ఎందుకు వచ్చారు రా సాహిబ్ అంటారు అటువంటి వ్యక్తి కాదు మనం ఒక పని కానీ చెప్పేస్తే మన ఇంటికి వచ్చి అయ్యా నువ్వు చెప్పిన పని అయింది లే స్వామి అని చెప్పే మనస్కృతం ఉన్న వ్యక్తి మన రూల నియోజకవర్గానికి ఉండడం నిజంగా అల్లా మాకు ఇచ్చిన వరంగా భావిస్తున్నాము అదేవిధంగా మనకు అన్ని విధాలుగా అన్ని కులాల వాళ్ళకి సహకరిస్తూ సర్వమత సమానత్వానికి నిదర్శనంగా రూలర్ నియోజకవర్గానికి తీర్చిదిద్దుతున్న శ్రీధర్ రెడ్డి గారికి గిరిధర్ రెడ్డి గారికి అల్లా యొక్క చల్లని ఆశిస్తున్నామని కోరుకుంటున్న స్వామి దర్గాలలో ఒకటైన వారాసాయి దర్గా ఈ జిల్లా ఈ రాష్ట్రం కాకుండా ఈ దేశం కాకుండా ప్రపంచంలో నలుమూలల నుంచి కులాలకి మతాలకి అతీతంగా భక్తులు ఇచ్చేసే బారాషాహి దర్గా ఆ యొక్క రొట్టెల పండుగ నాడు కోర్కెలు కోరుకుంటే తీరుతాయని అజంతల విశ్వాసంతో లక్షలాది భక్తులతో నిండే బారాషాహి దర్గా నెల్లూరు రూరల్ దేవుడి ఉండటం ఆ అదృష్టంగా భావిస్తున్నా బారాషాహి దర్గా అభివృద్ధికి గత పదకొండేళ్లుగా నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ వచ్చా ఈ యొక్క ముస్లిం పెద్దల సూచనలు సలహాలు తీసుకుని వారి సూచనలు సలహాల మేరకి ఈ యొక్క భారత దర్గాలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం ఈనాడు ఒక ద్వారాలు ఏదైతే గతంలో ప్రారంభించి నేను అధికార పార్టీ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరంగా జరిగిన తర్వాత ఆగిన ఈ యొక్క ముఖద్వారాల పండ్లుని మరలా ఈనాడు ఎనభై ఐదు లక్షల రూపాయలు వేయంతో శర వేగంగా నిర్మిస్తూ ఉన్నాం రెండు ముఖద్వారాలు రొట్టెల పండుగ జూలైలో రాబోతుంది అప్పటికి ఒక ముఖద్వారం ఖచ్చితంగా పూర్తి చేసే విధంగా రెండు ముఖద్వారం ముందు ప్రారంభించే విధంగా చర్యలు తీసుకున్నాం కాంట్రాక్టర్ అధికారులు ముస్లిం మత అందరూ సహకరిస్తూ ఉన్నారు అందరికీ ధన్యవాదాలు భవిష్యత్తులో ఇంకా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ యొక్క దర్గా మీద ప్రత్యేకమైన గౌరవం ఉంది చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారి సహాయ సహకారాలతో వర్క్ బోర్డు చైర్మన్ మాజీ మేయర్ అబ్దుల్ అజీజ్ గారి సహాయ సహకారాలతో రాబోయే రోజుల్లో ఈ యొక్క బారాష్ట్రా దర్గా అభివృద్ధికి ఇంకా అధికంగా పనులు చేపడతామని ప్రశ్నిస్తున్నాం